Praise the Lord. నేటి వాగ్దానము: అనుదినము ఆయన మా భారం భరించున్నాడు. కీర్తనల గ్రంథము అరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ప్రభువు స్తుతినందును గాక. అనుదినము మన భారము ప్రభువు భరించున్నాడు. ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతునని ప్రభువు అంటున్నాడు. మనం కలిగి ఉన్న భారం అంతా ప్రభువు భరించుచున్నాడు. అనేక విషయాల్లో నెమ్మది లేక హృదయ భారంతో కృంగిపోయి ఉన్నారా? ప్రభు మన పక్షం నుండి మన భారమంతా భరించుటకు ఇష్టపడుచున్నాడు కనుక మనము మన భారం నిమిత్తమై చింతించక, నీ పనుల భారం యెహోవా మీద ఉంచుము అని వాగ్దానం ప్రకారం మన భారము ప్రభువు మీద ఉంచినప్పుడు దేవుడు మన ఉద్దేశంలో సఫలం పరుస్తాడు. మన పాప భారము ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ సిలువలో భరించి మనకు రక్షణ దయచేశాడు. నిశ్చయముగా అతడు మన రోగములను భరించునని పరిశుద్ధ లేఖనం సెలవిచ్చినది కనుక మనము ప్రతి ఒక్క విషయంలో మన భారమును ప్రభువు మీద మోపాలి. నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. ఆమెన్.